అనగనగా ఒక స్త్రీ ఉండేది. ఆమె పేరు Hagar. ఆమె ఒక దాసి. ఆవిడ అబ్రహాం గారింట్లో పనిచేసేది. సాధారణ కుటుంబంలో పుట్టిన ఆమె ఆ పెద్ద మనిషి ఇంట్లో పనిచేస్తూ ఉన్నా కానీ ఆమె మనసు మాత్రం ఎప్పుడూ వేదంతో నిండిపోయి ఉండేది. అబ్రహాం గారు దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమిటది అంటే, అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అబ్రహాము నేను నీకు పిల్లల్ని ఇస్తాను అని. అయితే అబ్రహాం భార్య పేరు శారా. అబ్రహాము మరియు శారా ఇద్దరు దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారులే కానీ సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా ఆ వాగ్దానం నెరవేర్చే సమయం రాలేదు. శారా చాలా దిగులుతో ఉండేది. ఒకరోజు శారా అనుకుంది, Hagar ద్వారా అయినా దేవుడు మనకు సంతానం ఇస్తాడేమో అని అబ్రహాం గారితో మాట్లాడి హాగర్ని అబ్రహాం గారికి భార్యగా ఉండమంది. అలా Hagar గర్భవతి అయింది. మొదట ఆనందంగా అనిపించినా గాని కొంతకాలానికి శారా మనసులో అసూయ పనిచేయటం మొదలుపెట్టింది. హాగర్ని బాధించడం మొదలుపెట్టింది. అబ్రహాం గారిని తిట్టడం, హాగర్ని తిట్టడం, ఇటువంటి పనులన్నీ శారా చేస్తూ ఉండేది. అయితే హాగర్ని చాలా బాధ పెడుతూ ఉంటే అప్పుడు ఏం జరిగిందంటే, Hagar ఇంట్లో నుంచి పారిపోయింది. ఎడారిలోకి పారిపోయింది ఆవిడ. అసలే కడుపుతో ఉంది, చుట్టూ ఎడారి, ఏం చేయాలో తెలియలేదు హాగర్కి. ఎడారిలో ఒంటరిగా కూర్చొని Hagar చాలా బాధపడుతుంది. నీళ్లు లేవు, ఎదురు చూసి ఆశ లేదు, మనసులో ఒకే ఒక్క మాట మాత్రమే, ఎవరు నన్ను చూడటం లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనుకుంటుంది. ఆ క్షణంలో దేవుని దూత Hagar దగ్గరకు వచ్చారు. Hagar, నీవెక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఇంతవరకు ఆమె పేరు కూడా ఎవరూ పిలవలేదు. కానీ దేవుడు పిలిచాడు. దేవుడు ఆమెతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. భయపడకు Hagar, నీ సంతానం పెరుగుతుంది, నీ కుమారునికి ఇస్మాయిల్ అని పేరు పెట్టు అని దేవుడు హాగరుతో ఎంతో చక్కగా మాట్లాడాడు. హాగర్కి కన్నీళ్లు ఆగలేదు. కానీ ఆమె హృదయం మాత్రం శాంతితో నిండిపోయింది. ఎందుకంటే దేవుడు మాట్లాడితే ఎవరికైనా సమాధానం రావాల్సిందే కదా. అలాగే Hagar కూడా సమాధానం పడింది. అప్పుడు Hagar దేవుడికి ఒక పేరు పెట్టింది, ఎల్ రోయి. అంటే దేవుడు నన్ను చూశాడు, చూచుచున్న దేవుడు, నన్ను చూసిన దేవుడు అని దేవుడికి Hagar ఒక పేరు పెట్టింది. మరలా Hagar తిరిగి అబ్రహాం గారి దగ్గరకు వచ్చింది. సంవత్సరాలు గడిచిపోయాయి. తరువాత అబ్రహాం భార్య శారాకి ఇస్సాకు అనే బిడ్డ పుట్టాడు. కానీ Hagar కుమారుడు ఇస్మాయిల్ని, శారా కుమారుడు ఇస్సాకుని చూసి శారా చాలా అసహనంగా ఫీల్ అయ్యేది. అయితే ఒకరోజు శారా అబ్రహాం గారి దగ్గరకు వచ్చి, అబ్రహాము, హాగర్ని ఇక్కడి నుంచి పంపించిపోయి, నేను చూస్తూ ఉండలేను అని చెప్పింది. అబ్రహాము చాలా బాధపడ్డాడు. కానీ దేవుడు అన్నాడు, భయపడకు, సారా చెప్పిన మాట విను, నేను ఇస్మాయిల్ను కూడా ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఆ మరుసటి రోజు అబ్రహాము హాగరుకు కావలసిన తిండి, నీళ్ల బాటిలు అన్నీ ఇచ్చి ఇస్మాయిల్తో సహా ఎడారిలోకి సాగనంపాడు. Hagar ఎడారిలో ప్రయాణం చేస్తుంది. సూర్యుడు మండిపోతున్నాడు, నీరు అయిపోయింది. ఇస్మాయిల్ ఏడుస్తున్నాడు. Hagar దూరంగా కూర్చుంది. ఏం చేయాలో తెలియట్లేదు. ఇస్మాయిల్ మంచినీళ్ళ కోసం అల్లాడిపోతుంటే ఇక చనిపోతాడేమో అని నిశ్చయించుకొని Hagar వెక్కి వెక్కి ఏడుస్తుంది. నా బిడ్డ చనిపోవటం నేను చూడలేను అనుకుంటూ దూరంగా కూర్చుంది. ఆమెకు కన్నీళ్లు ఆగట్లేదు. కానీ ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా? బైబిల్లో ఏముందంటే, దేవుడు ఆ బిడ్డ రోదన విన్నాడు. ఆ బిడ్డ ఏడుస్తుంటే దేవుడు ఆ ఏడుపు విన్నాడు, ఆ బాధని చూశాడు. మళ్ళీ దేవదూత హాగర్ దగ్గరికి వచ్చింది. Hagar, భయపడమాకు, దేవుడు నీ బిడ్డ రోదన విన్నాడు, లేచి వెళ్ళు, ఇదిగో అక్కడ ఒక ఊట ఉంది, దాంట్లో మంచినీళ్ళు ఉన్నాయి, వెళ్ళి త్రాగండి అన్నాడు. అప్పటి వరకు లేనిది మరి ఎలా వచ్చిందో ఆవిడికే తెలియలేదు. ఇద్దరు వెళ్ళి సంతోషంగా మంచినీళ్ళు తాగి హాయిగా ఉన్నారు. దేవుడు హాగర్ని ఆవిడ బిడ్డను రక్షించాడు. ఫ్రెండ్స్, Hagar 2 సార్లు ఎడారిలోకి వెళ్ళింది. ఒకసారి తన బాధ వల్ల, మరొకసారి ఇతరుల వల్ల. కానీ 2 సార్లు కూడా దేవుడు ఆమెను చూస్తూనే ఉన్నాడు. ఆమె బాధ చూస్తూనే ఉన్నాడు, ఆమె ఏడుపు వింటూనే ఉన్నాడు. దేవుడు ఆమెను పేరు పెట్టి పిలిచాడు, ఆమె రోదనను విన్నాడు. ఆమె జీవితంలో ఏదైతే లేదు అనుకుందో అది చూపించాడు. ఈ కథ ద్వారా మనకి bible ఏం చెప్తుందంటే, నువ్వు ఎడారిలో ఉన్నా నేను నీతోనే ఉన్నాను అని చెప్తున్నాడు దేవుడు. ఎవరు చూడకపోయినా నేను నిన్ను చూస్తున్నాడు అని చెప్తున్నాడు దేవుడు. నీ కన్నీళ్ళు నాకు కనిపిస్తున్నాయి అని దేవుడు చెప్తున్నాడు. నీ రోదన నాకు వినిపిస్తుంది అని దేవుడు చెప్తున్నాడు. నీ జీవితంలో కూడా నేను అద్భుతం చేస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అందుకే ఫ్రెండ్స్, నువ్వు ఎడారిలో ఉన్నావనిపించినా నీ పక్కన ఎల్రోయి నిన్ను చూచే దేవుడు ఉన్నాడు, మర్చిపోమాక. నీ కన్నీళ్లు చూస్తున్నాడు దేవుడు, మర్చిపోమాక. ఆయన నీకు న్యాయం చేసే దేవుడు, అన్యాయం చేసే దేవుడు కాదు. త్వరలో నీ జీవితంలో కూడా నువ్వు అద్భుతాన్ని చూడబోతున్నావు. ఏదైతే లేదు ఇక అయిపోయింది అనుకుంటున్నావో దాన్ని అక్కడ దేవుడు నీ కోసం సృష్టించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్ చెప్పు. నీవు కూడా నీ ప్రయాణాన్ని కొనసాగించు.